KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
పాడి రంగంపై ఆధారపడిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని కొప్పోలు వద్ద పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా పశు వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. పశు పోషకులకు 50% సబ్సిడీపై దానా అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగిందన్నారు. పాడి రంగంపై ఆధారపడిన రైతులకు గోకుల్ షెడ్లు ఏర్పాటు చేసి విరివిగా ఆదాయం పొందేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 3,60,00,000తో గోకుల్ షెడ్లు నిర్మించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ నిర్వాహకం కారణంగా రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దానిని సరిచేస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్న విషయాన్ని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచగర్ల వెంకట్రావు, మాజీ సర్పంచ్ కాట్రగడ్డ రఘుపతిరావు, టీడీపీ నగర అధ్యక్షులు బండారు మదన్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కొటారి నాగేశ్వరరావు, గ్రామ నీటి సంఘ అధ్యక్షులు బత్తినేని కృష్ణమూర్తి, పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అరే చెప్పింది చేశాడు చూడు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు. విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు. నవ్యాంధ్ర నిర్మాతలు, అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా, తల్లికి అందించగా.
మన ఎమ్మెల్యే గారికి, అలాగే మార్కెట్ చైర్మన్ వెంకట్రావు గారికి, తోటి అధికారులకు, అలాగే తోటి పార్టీ వారికి, కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు అందరికీ కూడా నా శుభాభివందనాలు. మరి మన గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషదాయకం. మన గ్రామంలో మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రైతులు ఒక కమిటీ వేసుకోమని ఒక 100 సార్లు చెప్పాను, అయినా మీరు అర్థం చేసుకోవట్లేదు. కనీసం పైపులు ఉన్నాయి, ట్రాక్టర్ల పొలంలోకి వెళ్ళాలంటే ఆ పైపులు వాడుకున్నాయన్నా కూడా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం చెప్తారు, ఆ నీళ్లు పోవట్లేదు, అది పైపులు లేవు అని. అలాగే గేదెలకు సంబంధించి కనీసం ఒక ట్రెవిస్ కూడా మీరు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మనకు సంబంధించి ఈ రోజున పశుసంవర్ధక శాఖ వారు ముందుకు వచ్చేసి మనం అడిగిన వెంటనే మన గ్రామానికి ఈ పశుదానాన్ని పంపించడం వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కనీసం కొన్ని విషయాలు ఎమ్మెల్యే గారి దృష్టికి రావాలి సార్. కనీసం ఎరువులు కొప్పోలు వస్తే కొప్పోలు పెట్టుకోవడానికి కూడా లేక అవి గుర్తుగూడపాలెం పంపించారు. కొప్పోలు 3000 మంది వెళ్ళి గుర్తుగూడపాలెం 300 మందికి వెళ్ళి ఎరువులు తెచ్చిన పరిస్థితి ఈ రోజుల్లో జరుగుతూ ఉంది. నెంబర్ 2, మన డిపార్ట్మెంట్ వారు ఒక లోడు ఎరువులు ఈ దానా పంపిస్తున్నామండి, ఎక్కడ దించాలి అంటే ఎవరు లేకపోతే మా ఇంటికాడ దించండి అని చెప్పి. ఎందుకు చెప్తున్నానంటే పని చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, దయచేసి విమర్శ చేయబాకండి. అలాగే ఇప్పుడు మన మార్కెట్ చైర్మన్ గారు.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాటిని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఎన్నో కుటుంబాలు దాని మీద జీవనం చేయడం జరుగుతూ ఉన్నారు. దాని వచ్చిన పాలను కానీ ఇవన్నీ కూడా మన డైరీ లేకపోతే ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు. డైరీ అయితే అది కొన్ని కారణాల వల్ల మనకి 19లోనో 18లోనో మూతపడింది. మొన్న కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. అది పీపీ మోడల్లో కానీ దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒకసారి మళ్ళీ కూర్చుందామని చెప్పి కూడా ఆయన చెప్పాడు. కాకపోతే ఇప్పుడు మన డైరీకి చాలా ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఉండే దానికి కూడా ఈరోజు ఉండే ప్రైవేట్ కానీ ఏదైనా ఉన్నా కూడా దాని సంఘాలు మనకు అందరూ కూడా ఒక సంఘాల్లా చేసుకొని దాని మీద జాగ్రత్తగా కూడా వాళ్ళను కూడా మనం అన్నీ చేసుకునే విధంగా కుటుంబాలు దాని మీద జీవనం గడిపే చాలామంది రైతులు కూడా ఈరోజు ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానికోసం ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా చేపడతా ఉంది. ఈరోజు 50% 70% సబ్సిడీలు ఇస్తుంది. రైతులు బాగుండాలి, రైతులతో పాటు పశువులకు కూడా మెడికల్ క్యాంప్స్ కానీ అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పశు ధన సరఫరా కింద దగ్గర దగ్గర 50% రాయితీలతోటి ఈరోజు రైతులకు చెల్లించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా గోకులం షెడ్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన 90% డిస్కౌంట్ తోటి ఎవరు ఎంతమంది కట్టుకుంటారో అంతమంది కట్టుకోమని చెప్పి దానికి కూడా మనం పెట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దానికి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కట్టకుండా ఒక షెడ్ పెట్టుకోవటం, దానికి ఒక పద్ధతిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దానికి దగ్గర దగ్గర 150 మంది గోకుల షెడ్లు కడితే దానికి 3,63,00,000 రూపాయలు దానికి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ రైతుల కోసం, రైతులకి ఇబ్బంది లేకుండా ఉండాలి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు ఎంతంత పర్సెంట్ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈరోజు ఆ ప్రభుత్వంలో. అనేక పోయిన పాత గవర్నమెంట్ దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసి వెళ్తే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమి పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మనం ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చామో, సూపర్ 6 పథకాలు కూడా ప్రజల కోసం చేసామో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈరోజు ఉండే పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే అన్నదాత సుఖీభవ అవ్వచ్చు. ఈరోజు దానికి మొన్న కూడా రెండో విడత కూడా రైతులందరూ కూడా వేశారు. అంతకుముందు ఒక 7,000 వేశారు, తర్వాత మొన్న ఒక 7,000 వేశారు. మనం ఏదైతే ప్రామిస్ చేశారో 20,000లో కూడా ఇంకొక 6,000 కూడా మూడో విడతలో దాన్ని కూడా వేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పథకాలతో పాటు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అది వరకు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఉద్యోగస్తుల జీతాలు కానీ లేకపోతే పెన్షన్లు కానీ ఇవన్నీ. ఈరోజు 1వ తారీఖు ఆదివారం వస్తుందంటే 31 మీ అందరూ కూడా పెన్షన్లు వస్తూ ఉన్నాయి, ప్రతి ఇంటికి అన్నీ చేరుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు 1వ తారీఖు అవగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఎక్కడా కూడా ల్యాబ్స్ రాకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క కంపెనీలు, ఒక పక్క డెవలప్ చేయాలి, ఇన్కమ్ సోర్స్ లేదు. మనం పోయినసారి 14-19లో పెట్టిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. మళ్ళా ఈరోజు దానికోసం తిరుగుతా మళ్ళా ఇన్కమ్ సోర్స్ పెంచడానికి, అదేవిధంగా కంపెనీలు తీసుకురావడానికి ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని ఏదో విధంగా వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలని ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అన్నీ కూడా మనం కూడా ఆలోచించుకోండి. ఈ రోజుండే ఇక్కడ హాస్పిటల్ లేకపోయినా ఇక్కడ ఒక అతన్ని పెట్టారు, గోపాలన్న అతను ఒక అతను కూడా పెట్టారు. దాన్ని మీకు ఏది కావాలన్నా కూడా ఈరోజు మన అధికారులు అంతా కూడా వాళ్ళు ఒక సీనియర్ మోస్ట్ ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మెడికల్ క్యాంప్ లాగా పెట్టి మీకు అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు ఈ పశుసంవర్ధక శాఖ చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఉండే ఇందాక కూడా చెప్తున్నారు, ఏదైతే కొయ్యి దూడలు కూడా దాన్ని కూడా ఎక్కువ మందికి రావడానికి దాన్ని ఈరోజు కలెక్ట్ చేసి దానికి అదివరకు ప్రభుత్వంలో వాళ్ళు 500 తీసుకుంటే ఈరోజు 150 రూపాయలకి మీకు అందరూ కూడా మళ్ళీ కొయ్యి దూడలు ఉండేటట్టుగా దానికి ఇబ్బంది లేకుండా అందేటట్టుగా ఈరోజు ప్రభుత్వం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంది. ఇంకా కూడా మీరు ఎవరైనా కూడా ఏ ఇబ్బంది లేకుండా మన తుఫాను కూడా వర్షాలు పడ్డప్పుడు కూడా అదేవిధంగా మనుషులతో పాటు జంతువులు కూడా మనం జాగ్రత్తలు చూసుకోవాలి. కాబట్టి అందరూ కూడా టెస్టులు చేయండి. మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు డాక్టర్స్ వచ్చినప్పుడు అందరూ కూడా పశువులు తీసుకురావటం, దానికి కావాల్సిన ఏదైనా మెడికేషన్స్ ఉంటే మెడికేషన్స్ చేపించడం, పాలు ఏమైనా ఈటం తగ్గినప్పుడు దాన్ని మళ్ళా పెంచుకునే విధానంగా దానికి కావాల్సిన ఫీడ్ తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఇందాక మన వాళ్ళంతా కూడా జేడీ గారు, మన జేడీ గారు వాళ్ళు కూడా గోకులం వీళ్ళంతా కూడా ఊర్లో కూడా అన్నీ తిరిగేసి వచ్చారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా ఒక మనస్ఫూర్తిగా రైతన్న మీకోసం ప్రోగ్రాం ద్వారా వాళ్ళు అన్నీ కూడా చేసుకొని రావటం, తిరగటం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు కూడా అవ్వండి. ఈరోజు ఇంతమంది వచ్చినప్పుడు, ఇంతమంది అధికారులు వచ్చినప్పుడు, ఇంతమంది ఫ్రీగా మీకు అన్నీ కూడా ఫెసిలిటీస్ ఇచ్చేటప్పుడు అందరూ కూడా పాలు పంచుకోండి. రైతులు కూడా అందరూ రావాలి, అందరూ ఉండే వాళ్ళు తీసుకోవాలి. వీళ్ళు వచ్చిపోయిన తర్వాత మనం వచ్చి మాకు సబ్సిడీ కావాలి, లేకపోతే మాకు అది కావాలి ఇది కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఇబ్బందులు వస్తుంది. ఎప్పుడు కూడా కనుక్కోవడం, ఎప్పుడు కూడా ఊళ్ళోకి ఇంతమంది వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ డాక్టర్స్ కూడా చూపిస్తూ ఇట్లాంటివన్నీ కూడా ఉండేటప్పుడే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి అందరూ వచ్చిన పెద్దలందరికీ, రైతులకి, అదేవిధంగా అధికారులకి అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.